ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
ఎత్తున బైక్ ర్యాలీతో విచ్చేసినటువంటి నెలగొండ గ్రామ ప్రజానీకానికి హృదయపూర్వక ధన్యవాదాలు.
సూర్య బాలు, నువ్వు పో, నువ్వు పో, నువ్వు పో, నువ్వు పో. బాలు నువ్వు పో, పో. గుంతకల్లని చుట్టేసినాడంట
కీర్తిశేషులు శ్రీ ఎన్ గాలింగప్పన్న గారి వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడమైనది.
మొత్తం అంతా ఆల్రౌండ్.
పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన చేసినటువంటి నెలగొండ గ్రామ ప్రజానీకానికి హృదయపూర్వక ధన్యవాదాలు. పెద్ద ఎత్తున బైక్ ర్యాలీగా విచ్చేసినటువంటి నెలగొండ గ్రామ ప్రజానీకానికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ భోంచేసి వెళ్ళవలసిందిగా పేరు పేరున ప్రార్థిస్తున్నాము. గుత్తి అలాగే శ్రీ స్వర్గీయ గాదిలింగప్పన్న గారి వర్ధంతి సందర్భంగా నమోదు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. గుత్తి మాజీ శాసనసభ్యులు స్వర్గీయులు శ్రీ ఎన్ గాలింగప్పన్న గారి వర్ధంతి సందర్భంగా గుంతకల్ నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసి వారి యొక్క సానుభూతి మరియు ఘన నివాళులు అర్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జోహార్ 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 జోహార్.
వాడు కెమెరా పెట్టితే బాగుండు, వీడియో కెమెరా.
ఉన్నటువంటి అభిమానులకు, అలాగే మన శాసనసభ్యులు గౌరవనీయులు వెంకటరెడ్డి గారికి వారి కుటుంబం తరఫున ముందుగా స్వాగతం పలుకుతూ, దివంగత శాసనసభ్యులు గాధిలింగప్ప గారు ఎక్కడ ఉన్నా కూడా వారి యొక్క ఆశీస్సులు వారి కుటుంబానికి పరిపూ పరి పరిపూర్ణంగా ఉండాలని కోరుకుంటూ, ఇప్పుడు ఇక్కడ వారి ఆత్మశాంతి కోసం పూజా కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా పూజా కార్యక్రమం జరిగిన తర్వాత ఒక నిమిషం వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని అందరూ కూడా ప్రార్థన చేసుకుందాం.
నీళ్ళు పట్టు,
రాయలేదేం కదా,
నీళ్ళు పట్టు.
అందరూ చెప్తారప్ప నేను చెప్పినట్లు. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహవీర్యం.